అమెరికా మనకి F-35 యుద్ధ విమానాలు అమ్మడానికైతే ఫిబ్రవరి నెలలో ఒప్పుకుంది. ఎందుకంటే అప్పుడు నరేంద్ర మోదీ గారు పర్యటించడానికి వెళ్ళినప్పుడు ట్రంప్ దీని గురించి మాట్లాడారు. ఇరు దేశాలు కూడా దీనికి అంగీకరించాయి. F-35 యుద్ధ విమానాలు అయితే భారతదేశానికి మేము ఇవ్వడానికి అంగీకరిస్తున్నామని. ఎందుకంటే అమెరికాకి భారత్కి వాణిజ్య లోటు 5,000 కోట్ల డాలర్ల వరకు ఉంది. దాన్ని తగ్గించే ప్రయత్నంలో భాగంగా మేము యుద్ధ విమానాలే కాకుండా గ్యాస్, పెట్రోలియం, అలాగే ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వస్తువులు కూడా అమ్మబోతున్నామంటూ ట్రంప్ అయితే చెప్పాడు. అయితే ఇప్పుడు పరిస్థితులు చూసుకున్నట్లయితే మొన్నటి నుండి అంటే ఫిబ్రవరి నెల నుంచి అతను ఎప్పుడైతే జనవరి 20వ తారీఖున అధ్యక్షుడు అయ్యాడో రెండోసారి, అప్పటి నుంచి కూడా దేశాల మీద సుంకాల పేరుతో అదరగొట్టేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ 3 నెలల గ్యాప్ అంటాడు, మళ్ళీ సుంకాలు అంటాడు, మళ్ళీ ఒక నెల రోజులు గ్యాప్ అంటాడు, మళ్ళీ సుంకాలు అంటాడు. ఈ చెత్త అంతా వాగుతూ ప్రపంచాన్ని ఒక కుదిపేస్తున్నాడు. అయితే నిజానికి ఏదైనా సరే వినాశకాలే విపరీత బుద్ధి. ఈ అమెరికా ఏదో ఒక రోజు ఆర్థిక సంక్షోభంలో కొట్టుకుపోవడం ఖచ్చితంగా జరుగుతుంది. అంటే అమెరికాని ఏదో ఇంకా నెంబర్ 1 స్థానానికి తీసుకొస్తానని అనుకుంటున్నాడు, కానీ అమెరికా ఏదో ఒక రోజు ఆర్థిక సంక్షోభంలో కొట్టుకుపోతుంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలోనికి వెళ్ళిపోయింది అమెరికా. దాన్ని ఏదో బయటికి తీసుకొస్తాను అంటున్నాడు, కానీ ఇలాంటి విధానాల వల్ల చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి అమెరికాకు ఉంటుంది. రేపు పొద్దున్న ట్రంప్ దిగిపోయిన తర్వాత ఇంకొక అధ్యక్షుడు వచ్చిన తర్వాత అయినా అది తప్పదు, ఎందుకంటే అంత వినాశనం చేస్తున్నాడు. ఇప్పుడు మనకేమొచ్చేసి 25% సుంకాలు విధించాడు. 25% సుంకాలు దేనికి విధించాడు అంటే రష్యాతో మనం చమురుకుంటున్నామని, రష్యా వల్ల మనం చమురు కొంటున్నామని. రష్యా అందుకే ఈరోజు ఇంకా ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది. మీరు చమురు కొనడం మానేస్తే రష్యా ఆర్థికంగా నష్టపోతుంది, దానివల్ల ఉక్రెయిన్తో యుద్ధం ఆపేస్తుంది. మీరు చైనా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ చమురు కొనకూడదని ఇప్పుడు మనకును చైనాకైతే ఆదేశాలు జారీ చేశాడు. కానీ ఈ రెండు దేశాలు కూడా చమురు అయితే కొంటున్నాయి, ఎందుకంటే రష్యా రెండు దేశాలకి మిత్ర దేశమే. పోనీ చైనాకి పక్కన పెడితే మనకి రష్యాకి చాలా స్నేహ సంబంధమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఎన్నోసార్లు ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు, యుద్ధ సమయంలో కూడా, అంటే పాశ్చాత్య దేశాలు మన మీద అన్ని విధాలుగా కక్ష కట్టినప్పుడు మనకు ఆదుకున్నటువంటి దేశం రష్యా. కాబట్టి మనం ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొనాల్సినటువంటి పరిస్థితి కూడా మనపై ఉంది, బాధ్యత కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే దానికంటే ముందు మనకి ఒక బ్యారెల్ $60 వస్తుంది కాబట్టి ఇది చాలా సువర్ణ అవకాశం కూడా. ఇంతకుముందు మనము $100, $110, $120 పెట్టి కొనాల్సి వచ్చేది ఒక బ్యారెల్. అంటే 120 బ్యారెల్లో 120 లీటర్లు ఉంటాయి. ఈ 120 లీటర్లు ఇప్పుడు మనకి $60 వచ్చేస్తుంది, అంటే సగం ధరకే వచ్చేస్తుంది. ఇది మనకి సువర్ణ అవకాశం. పైగా మనం రష్యాని ఆర్థికంగా కూడా బలపరిచే అవకాశం కూడా. కాబట్టి ప్రపంచ దేశాలు ఇప్పుడు ఎన్ని మొరిగినా సరే, లేదా అగ్రరాజ్యం అని చెప్పుకుంటున్నటువంటి అమెరికా మన మీద ఎన్ని దాడులు చేసినా, ఎన్ని టారిఫ్లు విధించినా మనం రష్యాని అయితే విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఈ F-35 యుద్ధ విమానాలు ఏవైతే ఒప్పందం కుదిరిందో దాన్ని అయితే క్యాన్సిల్ చేసుకుంటున్నాం.
ఎందుకు క్యాన్సిల్ చేసుకుంటున్నామంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలతోటే. అలాగని మనమేం అమెరికాతోటి అంటే వాణిజ్య శత్రుత్వం అయితే పెట్టుకోవడం లేదు. ఇంకా అమెరికాకి చాలా వరకు వస్తువులు అంటే అమెరికా ఏ విధంగా అయితే మనకి వాణిజ్య లోటు ఉందన్నామో మనము కూడా అమెరికాకి చాలా వరకు వాణిజ్య లోటు ఉంది. దాన్ని కూడా ఈ 4-5 సంవత్సరాల్లో పూడ్చాలనే భాగంలో భారత్ కూడా ప్రయత్నాలు చేస్తుంది. F-35 యుద్ధ విమానాల డీల్ అయితే ప్రస్తుతానికి ఆసక్తి లేదంటూ మన అధికారులు అయితే అమెరికా అధికారులతో మాట్లాడినట్టుగా అయితే తెలుస్తుంది. అలాగని ఈ చిన్న రైతులు, చిన్నకారు రైతులు, అలాగే చిన్న వ్యాపారస్తులు, చిన్న పరిశ్రమలు ఇవన్నీ కూడా ఇబ్బందికి గురవ్వకుండా అమెరికాతో ఈ టారిఫ్ ఏదైతే ఉందో ఈ టారిఫ్ విషయంలో మాట్లాడుతున్నాం. అలాగే వాణిజ్యం కూడా ఎక్కడ ఇబ్బందులకు గురి కాకుండా అన్నీ కూడా సక్రమంగా జరిగే విధంగా కూడా మన అధికారులు అయితే మాట్లాడటం జరుగుతుంది. కానీ F-35 మాత్రం ప్రస్తుతానికైతే అది పోస్ట్ పోన్ అయితే అయినట్లు తెలుస్తోంది.